ప్రతి ఇంటికి పారిశ్రామికవేత్త ఉండాలనేది తన విజన్ అన్నారు సీఎం చంద్రబాబు. కుప్పం అభివృద్ధికి ప్రణాళిక రచించామన్నారు. కుప్పానికి పెట్టుబడులు తీసుకొచ్చి ఉపాధి కల్పిస్తామన్నారు. ప్రజలకు అందుబాటులో ఉండే వారి ఆకాంక్షలను ఎప్పటికప్పుడు నెరవేర్చగలిగితే అలాంటి నేతలు శాశ్వతంగా ఎమ్మెల్యేలుగా ఉంటారని సూచించారు. విజన్ డాక్యుమెంట్ విషయంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు.
రాబోయే రోజుల్లో ఆర్టీసీ బస్ స్టేషన్ బస్సులో మీరు ఎక్కితే ఆడ క్యూఆర్ కోడ్ ఉంటుంది. క్యూఆర్ కోడ్ కానీ మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఒపీనియన్ ఇస్తే ఇమీడియట్ నాకు చేరుతుంది. నేను అక్కడి నుంచి యాక్షన్ స్టార్ట్ చేస్తాను. ఒక హాస్పిటల్లో, ఒక రైతు బజార్లో, లేకుంటే ఎక్కడికి పోయినా ఇవన్నీ మీరు ఉపయోగించుకోగలిగితే టెక్నాలజీని, తద్వారా నాకు ఇన్ఫర్మేషన్. అన్నా క్యాంటీన్లో కూడా అదే పరిస్థితి తీసుకొస్తున్నాం. ఈ విధంగా సర్వీస్ డెలివరీ అన్ని కూడా నేను ఎక్కడికక్కడ టెక్నాలజీతో అనుసంధానం చేసి ఎక్కడ కూడా ఫ్రాడ్ జరగకుండా, నిర్లక్ష్యం లేకుండా చేసే బాధ్యత తీసుకుంటాం. కానీ కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మొత్తం రెవెన్యూ సదస్సులు పెట్టి మొత్తం రికార్డ్స్ అన్ని ఎస్టాబ్లిష్ చేసి శాశ్వతంగా భూ సమస్యలన్నీ పరిష్కారం చేసి మీ భూమికి రక్షణగా ఈ ప్రభుత్వం ఉండడానికి అనేక కార్యక్రమాలు తీసుకుంటున్నా. తొందరలో ఇచ్చేస్తానని కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నా. నాకు వచ్చే పిటిషన్లు చూస్తే 50%, 60%, 70% ల్యాండ్ రిలేటెడ్ వస్తున్నాయి. అంటే ఎక్కడికి పోయావో నాకైతే అర్థం కావడం లేదు. ఇలాంటి అన్నీ కూడా చేస్తాం. రెండోది కూడా మీరు చూస్తే ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఏదైతే యూనివర్సిటీ కూడా ఒకసారి సమీక్ష చేస్తాం. సమీక్ష చేసి జరిగిన తప్పులన్నీ కరెక్ట్ చేసి మళ్ళీ ఈ యూనివర్సిటీని నెంబర్ 1 యూనివర్సిటీగా తయారు చేసే బాధ్యత ఎమ్మెల్యేగా, ముఖ్యమంత్రిగా నేను తీసుకుంటాను, చేస్తాం. ఇలాంటి కార్యక్రమాలన్నీ తీసుకొని మనం ముందుకు పోదాం.